మీది ఏ ఊరమ్మా?
ఈ ఊరే.
ఈ ఊరేనా? జగన్ గారి పరిపాలన సంక్షేమ పథకాలు అన్నీ అందినాయా?
అంది.
ఎలాంటి పథకాలు అందుకున్నావు నువ్వు? ఏ పథకాలు?
నాకు పింఛనీ డబ్బులే, నాకు ఏమీ రాలేదు.
ఎందువల్ల అడగలేదా నువ్వు?
అదే నేను అడగలేదు, ఇవ్వలేదు.
ఇవ్వలేదు. పెన్షన్ గత టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చేది?
అప్పుడు 2000 వచ్చింది.
ఈ ప్రభుత్వంలో
ఈ పథకంలోకి 1000 రూపాయలు పెంచాడు.
1000 రూపాయలు పెంచారు. జగన్ గారు వచ్చాక పెన్షన్లు పెంచారు బాగా వచ్చే.
బాగా ఇచ్చారు.
వాలంటీర్ వ్యవస్థ ఎలాగుంది?
వానరులు తెల్లారిలోకి ఇచ్చేసేవారు.
తెల్లారిలోపు వచ్చి మనకి ఇంటింటికి వచ్చి మనం బయట తిరగకుండా అలా తెచ్చి ఇచ్చేసేవారు.
ఇచ్చేసేవారు. వాళ్ళు తెచ్చి ఇచ్చారు. ఈ చుట్టే పంచాయతీలోకి వెళ్ళి తెచ్చుకున్నాం.
అవును, ఇప్పుడు ఆఫ్ చేశారులే అమ్మ. సరే, జగన్ గారి పరిపాలన ఎలాగుందమ్మా?
బాగానే ఉంది, బాగానే ఉంది బాబు.
బాగానే ఉంది.
పరిపాలన బాగానే చేసాడు తమ్ముడు, చేయలేదు అంటలేదు. మాకు పింఛని అందింది అంతే. ఇళ్ళ స్థలం ఇవ్వలేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు. మీకు అర్హులైనా ఇవ్వలేదా? మీరు అడగలేదా?
అడగలేదంటే ఇది మాకు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, అది అలాగ ఉండిపోయింది,
అవును, ఆయన ఇవ్వడం వల్ల ఇప్పుడు అందలేదంటావు.
అందలేదు.
అందలేదంటావు. సరే, ఇక్కడ మన జనసేన తరపున పంతం నానాజీ గారు, వైఎస్ఆర్సీపీ కన్నబాబు గారు నిలబడుతున్నారు. ఇద్దరులో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు వచ్చే 5 ఏళ్ళలో? ఏ ప్రభుత్వం చూడాలనుకుంటున్నావు నువ్వు?
ఏ ప్రభుత్వం చేసినా అదే చూస్తాం, ఆ జగన్కే వేస్తాం, జయ జగన్ అంటాం.
ఏ ప్రభుత్వం వస్తే? జై జగన్ అంటారా? జై.
మాణిక్యం, వాకలపూడి.
మనకి ఏ ఊరండి? వాకలపూడి అండి. సార్ మరి ఇక్కడైతే మరి ఎమ్మెల్యే అభ్యర్థుల కింద నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు సార్. మరి వైఎస్ఆర్ కన్నబాబు గారు వెళ్తారంటారండి, పక్కా అంటారండి.
కన్నబాబు గారు వెళ్తారు. కన్నబాబు గారు పక్క.
మరి ఇప్పుడు జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కండి, సంక్షేమ పథకాలు ఏమైనా పొందారు సార్? మీరు ఏమైనా చెప్పండి, ఏం పొందారు చెప్తారా సార్?
మరి మేము బోల్డు పొందాం.
కొంచెం ఇల్లు స్థలం, చేయూత,
ఇల్లు స్థలం, చెయ్యూత, ఇత్రి పెట్టి డబ్బులు.
పిల్లలకి అమ్మఒడి ఇంకా అటు ఏం పడుతున్నాయండి?
అమ్మఒడి లేదు, పెద్దోళ్ళు.
పెన్షన్ సార్ మీకు ఇంకా రాయలేదండి.
మా పెన్షన్ ఇంకా రావట్లేదు.
సరే సార్, మీరు గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేశారు సార్? ఇంకా ఏమైనా ఇంకా రోడ్లు అవి వేస్తున్నారు, అవి ఏం చేస్తున్నారండి?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయి సార్.
జగన్మోహన్ రెడ్డి బాగానే పరిపాలన చేస్తున్నాడు.
ఓకే సార్. మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు సార్. మరి కాకినాడ ఎంపీ ఎవరితో బాగుంటుంది అనుకుంటున్నారు?
చలమలశెట్టి సునీల్.
సునీల్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్. Okay sir. మరి ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ సార్, ఇక్కడ వచ్చి మరి పైన కూటమి కింద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మూడు కలిసిపోయినాయి కదా సార్.
అవన్నీ అనవసరమైన పనులు.
మరి జగన్ గారు గెలుస్తారంటారండి?
జగన్ పక్కా ఇంకా.
పక్కా అంటారండి. ఏదైనా చెప్పాలనుకుంటారండి ప్రజలకు ఏమన్నా?
ఇంకేం చెప్పేదే ఉంది, అంత పక్క ప్రజలు అందరూ కూడా జగన్కే చేస్తారు.
జగన్ గారు.
ఆయన సొమ్ము తిని ఉన్నారు.
Okay sir, thank you sir.
అది.
సంతోషం.
సంతోషం. ఏ ఊరమ్మా?
ఈ ఊరు ఒకరికి
వాకలపూడమ్మా. మరి ఇక్కడ వాకలపూడి రూరల్ తరపున ఇక్కడ పంత నానాజీ గారు అలాగే కొరసాల కన్నబాబు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఎవరు వస్తే అంతా డెవలప్ అవుద్ది అనుకుంటున్నారమ్మా?
కన్నబాబు గారు.
కన్నబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా. సరే అమ్మా, మరి ఇక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదమ్మా, చాలా సంక్షేమ పథకాలు పెట్టారు. మరి ఏం పొందారమ్మా మీరు? ఏమైనా సంక్షేమ పథకాల ద్వారా
జగన్ చాలా సాయం చేస్తున్నాడండి మరి అందరికీ.
మీకు ఏమైనా పెన్షన్ డబ్బులు అయ్యి వస్తున్నాయమ్మా?
పెన్షన్ డబ్బులు వస్తున్నాయి.
ఇంకా ఏమంటున్నాయమ్మా? చేయూత కానీ డ్వాక్రా కానీ ఇంకే ఇల్లు స్థలం లేదమ్మా.
ఏమి రావట్లేదండి. ఇల్లు తలం నాకు ఇవ్వలేదు.
సరే మరి మీరు చెప్పారమ్మా ఎవరికైనా వాలంటీర్లు కానీ ఏమైనా చెప్పారా?
చెప్పాం, రాశానన్నారు, రాలేదు.
ఏమన్నారమ్మా? ఇంకా రాలేదమ్మా. సరే అమ్మా, అయితే మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి, చంద్రబాబు గారు 10 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారమ్మా?
మరి మార్పు రాలేదండి, మరి జగనే పెంచుతున్నాడు అందరిని, మొండ్రాళ్ళు అందరినీ.
అందరినీ జగనే పెంచుతారంటారమ్మా? సరే అమ్మా. అయితే మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, అలాగే జనసేన పార్టీ తరపున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఎవరు వస్తే కాకినాడ అదే డెవలప్ అవుద్ది అనుకుంటున్నారమ్మా?
మరి కన్నబాబు గారే రావాలండి మరి.
అదే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా. మరి పైన ఇప్పుడు జగన్ ఎలాగైనా ఓడించాలని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసారు కదమ్మా. మరి జగన్ గారు ఓడిపోతారు గెలుస్తారంటారమ్మా?
ఆ చంద్రబాబు నాయుడు ఓడిపోవాలా, జగన్ గెలాలండి.
సరే అమ్మా, thanks అమ్మా.
మోకా సత్యనారాయణ, వాకలపూడి.
సత్యనారాయణ సార్, ఏ ఊరు సార్? వాకలపూడి సార్. సరే సార్, మరి ఇక్కడ వాకలపూడి ఎమ్మెల్యేల కింద పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే ఇక్కడ ఎంత డెవలప్ అవుతుంది, ఇంకా పట్టించుకుంటారా, ప్రజల సమస్యలు తెలుసుకుంటారని ఎవరు అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు కన్నబాబు గారు కాకినాడ వరకు కన్నబాబు గారు వస్తే బాగుంటుంది, సునీల్ గారు వస్తే బాగుంటుంది.
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్. ఓకే సార్, మరి ఇప్పుడు సునీల్ గారు ఆల్రెడీ 3 సార్లు ఓడిపోయారు కదా సార్, ఈసారి గెలుస్తారని అంటారు?
ఈసారి గెలుస్తారని కంపల్సరీ.
ఆశిస్తున్నాను అవును సార్,
వస్తేనే మరి.
2 ఓట్లు ఫ్యాన్కే వేస్తాం.
ఫ్యాన్కే వేస్తారంటున్నారు. ఓకే సార్, మరి ఇప్పుడు సీఎం అవ్వాలి.
మళ్ళీ జగన్ గారే సీఎం అవుతారు.
ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా సార్, సంక్షేమ పథకాలు ఏమైనా పొందారు సార్ మీరు?
ఇచ్చారు.
ఏం పొందారు చెప్తారు?
మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, 18,000 వస్తుంది.
45 సంవత్సరాలు 18,000.
అవును సార్. ఇంకా డ్వాక్రా, ఆరోగ్యశ్రీ,
అలాగే ఆరోగ్యశ్రీలో నేను ఆపరేషన్ చేయించుకున్నాను.
ఆపరేషన్ చేయించుకున్నారు సార్. ఓకే సార్, మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు చేస్తున్నారు కదా సార్, ఆయన మరి ఆయనకు పోటీగా జనసేన దిగుతుంది సార్. మరి ఉదయ్ శ్రీనివాస్ గారు, మరి వాళ్ళ మధ్యన పోటీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏదేమైనా కాకినాడ రూరల్లో కన్నబాబు గారు
ఎంపీ సునీల్ గారు
ఎంపీ సీట్ ఏమో సునీల్ గారు.
వస్తుంది సార్. మరి పైన ఇప్పుడు ఎలాగైనా జగన్ గారిని దించాలని కూటమి కింద చేశారు కదా సార్, పవన్ కళ్యాణ్ గారు జనసేన,
అవి ఏమి చేసిన వాళ్ళ మాటలు ఏమో పట్టవు, కానీ మళ్ళీ జగనే వస్తారు.
మళ్ళీ జగన్ వస్తారు అనుకుంటున్నారు సార్. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ప్రభుత్వానికి? ఏమైనా దీంట్లో చేస్తే బాగుండు, ఇంకా ఇంకా ఏవి అభివృద్ధి చెందితే అటు అట్లా చేస్తే సలహాలు ఏమైనా?
అభివృద్ధి అవుతుందనే కదా చెప్పారు జగన్ గారు.
అవును సార్.
ఇంకా మళ్ళీ మనం వస్తే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పారు.
Okay sir, సరే
అలాగే ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
sir, thank you sir. Anitha madam, ఏ ఊరు మేడం?
వాకలపూడి.
వాకలపూడి మేడం. ఇక్కడ కాకినాడ రూరల్ తరఫున ఇక్కడ అంతా నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు మేడం. మరి ఎవరు వస్తే ఇక్కడ అంతా గ్రామాలను డెవలప్ అవుతాయి అనుకుంటారు మేడం? వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా, జనసేన వస్తే బాగుంటుందా మేడం?
మళ్ళీ కన్నబాబే అదే మళ్ళీ మళ్ళీ
కన్నా వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటారు మేడం. సరే మేడం, ఇప్పుడు జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా మేడం, 5 సంవత్సరాల పరిపాలన సంక్షేమ పథకాలు చాలా పెట్టారు మేడం. మీరు ఏమైనా పొందారు మేడం సంక్షేమ పథకాలు?
పొందామండి.
చెప్తారు మేడం, ఏం పొందారు?
పిల్లలకి జీవిడి పడ్డదండి.
జేవిడి పడ్డది మేడం, అమ్మఒడి, ఓకే మేడం, రుణమాఫీ చేశారు మేడం.
అమ్మఒడి. మాకు డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీ పడ్డది.
ఓకే మేడం, పెద్దవాళ్ళకి పెన్షన్ కానీ ఇంట్లో ఇళ్ళ పట్టాలు కానీ ఇంకా అవి ఏం రాలేదు మేడం.
మాకు అది ఏమీ రాలేదు కానండి. పెన్షన్ అది లేదు కానీ ఈ పిల్ల మాకు రుణమాఫీ ఒకటి, పిల్లలకి జీవిడి ఒకటి పడ్డది, రైతు భరోసా ఒకటి పడ్డది.
ఓకే మేడం, రైతు భరోసా పడింది మేడం. అయితే మీ సంక్షేమ పథకాలతో లబ్ధి పొందుతారు మేడం.
పొందాం.
సరే మేడం, అయితే మరి ఇప్పుడు ఇక్కడ కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు మేడం. మరి కాకినాడ ఎంపీ జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా మేడం?
వైఎస్ఆర్సీపీ వస్తారు.
వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది అనుకుంటారు మేడం. మేడం ఇంకా లాస్ట్ క్వశ్చన్ మేడం, పైన టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసింది కదా మేడం కూటమి కింద, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్ గారు ఓడిపోతారంటారు, గెలుస్తారంటారు మేడం?
గెలుస్తారండి.
జగన్ గారు గెలుస్తారు అనుకుంటారు మేడం. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారా మేడం?
ఆ మార్పు చాలా మార్పు వచ్చింది.
చాలా మార్పు వచ్చింది మేడం. వచ్చే రాబోయే 5 సంవత్సరాలు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మేడం ఏపీకి?
మళ్ళీ జగనే రావాలండి.
జగన్ రావాలనుకుంటారా? సరే, thanks.
Satyavathi.
Satyavathamma, ఏ ఊరమ్మా?
ఈ వాకలపూడి.
వాకలపూడమ్మా. మరి కాకినాడ రూరల్ తరపున పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఎవరు వస్తే మరి వాకలపూడి ఇంకా చుట్టుపక్కల గవర్నమెంట్ డెవలప్ అవుద్ది అనుకుంటున్నారమ్మా?
కన్నబాబు గారు వచ్చినాక అన్నీ బాగానే ఉన్నాయి.
అయితే బాగా ఉన్నాను మేడం. అయితే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మేడం.
అవునమ్మా.
సరే మేడం, అయితే మరి జగన్ గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా మేడం, మీరు సంక్షేమ పథకాలు చాలా పెట్టారు, మీరు ఏం పొందారు మేడం సంక్షేమ పథకాలు?
విద్యా దీవెన, ఏంటి పిల్లలు అమ్మఒడి వచ్చినాయి మాకు.
విద్యా దీవెన, అమ్మఒడి, మీకు డ్వాక్రా కానీ చెయ్యొద్దు కానీ రేషన్ టైంకి ఇస్తున్నారా మేడం?
అన్నీ అన్ని టైంకి ఇస్తున్నారు.
పెద్దలు పెన్షన్ అది ఇస్తున్నారా మేడం?
మా ఇంట్లో ఎవరు పెద్దలు లేరు.
ఇంకెవరికి లేదు మేడం. సరే మేడం, అయితే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి, చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారా మేడం?
చాలా వచ్చింది.
చాలా వచ్చింది మేడం. చెప్తారా కొంచెం మార్పు వచ్చింది?
ఆయనకంటే ఈయనే ఎక్కువ పథకాలు అన్ని అభివృద్ధి చేశారు.
ఈయన పథకాలు పెట్టారు, అభివృద్ధి చేశారు అంట మేడం. సరే మేడం, ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు మేడం. మరి దాని గురించి ఏమైనా చెప్తారా మేడం?
పంతం నానాజీ గారు.
అదే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మేడం.
అవును.
సరే మేడం, మరి ఇప్పుడు పైన కూటమి కింద పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ, చంద్రబాబు గారు అందరూ కలిసారు కదా మేడం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు, గెలుస్తారంటారు మేడం?
గెలుస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా?
ఎందుకంటే ప్రజల్లో ఉన్నారు ఆయన. <laughs>
ప్రజల్లో ఉన్నారా మేడం? సరే, thanks.
Please subscribe Dot News.